రీసెంట్గా నేను ఒక ఫ్లైట్ జర్నీ చేశాను. నా నెక్స్ట్ సీట్లో ఒక లేడీ కూర్చొని ఉన్నారు. తనతో పాటు తన సిక్స్ మంత్స్ బేబీని కూడా తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఫ్లైట్ జర్నీ స్టార్ట్ అయ్యాక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత సివియర్గా హెడేక్ అని, చెవి నొప్పి అని ఏడవడం స్టార్ట్ చేశారు. చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. బేబీని క్యారీ చేయలేకపోతూ ఉన్నారు. చూస్తే తన ఇయర్లో టైట్గా కాటన్ ప్లగ్స్ పెట్టుకొని ఉన్నారు. కానీ నిజంగా బాలింతలందరూ కాటన్ ప్లగ్స్ పెట్టుకోవాలా? నేను మీ doctor Pavani, consultant obstetrician, KIMS Cuddles, Visakhapatnam. Baby పుట్టిన తర్వాత ఇయర్లో కాటన్ ప్లగ్స్ పెట్టుకోవడం అనేది చాలా కామన్గా చూసే విషయం. కానీ దీనికి ఎలాంటి సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా. ఫ్లైట్ జర్నీ అప్పుడు ఇయర్లో జరిగే ప్రెషర్ చేంజెస్ వల్ల ఇయర్ డ్రమ్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం టైట్గా ఇయర్ ప్లగ్ పెడతామో అది పెయిన్ని ఇంకా అగ్రవేట్ చేసి చాలా సివియర్ అయిపోతూ ఉంటుంది. కోల్డ్ అండ్ కాఫ్ ఉంటే ఈ పెయిన్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఒక చిన్న చ్యూయింగ్ గమ్ తీసుకొని నములుతూ ఉండండి, లేకపోతే క్యాండీ చప్పరించడం లాంటివి చేయండి. చిన్న చిన్నగా సిప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నా కూడా పెయిన్ రాకుండా ఉంటుంది. సిమిలర్ పెయిన్ బేబీకి కూడా రావచ్చు, కానీ బేబీకి ఇది ప్రెషర్ రిలీవ్ చేయడం చాలా సింపుల్. మీరు ఎప్పుడైతే బ్రెస్ట్ ఫీడ్ చేస్తారో బేబీ కంటిన్యూస్గా స్వాలో చేస్తూ ఉంటుంది కాబట్టి పెయిన్ రిలీవ్ అవుతుంది, ఏడవడం కూడా ఆపేస్తారు. Thank you.